ఆమేన్. చప్పట్లు కొట్టండి, అందరూ వస్తున్నారు. కొంచెం లైట్ గిటార్ గిటార్ ఏదో కొంచెం సౌండ్ అంతే, ట్రంపెట్ గిటార్. అమ్మ వందనాలు, మేము గుర్తుపడతలేదు మిమ్మల్ని, చెప్పండి.
వందనాలు. పెదవేగి మండలం అండి, ప్రకాష్ నగర్, ఏలూరు జిల్లా.
పెదవేగి మండలమా? ఓకే, చెప్పండి.
మూడు మూడు సార్లు వచ్చానండి.
భువనగిరి కూడా వచ్చారు మీరే కదా, బ్లడ్ ఏదో.
వచ్చా వచ్చాను. బాత్రూమ్కి వెళ్తుంటే క్యాన్సర్ వచ్చిందండి.
అమ్మా
క్యాన్సర్ వచ్చింది నాకు, నాలుగు సంవత్సరాలు అయింది. బాత్రూమ్కి వెళ్తుంటే బ్లీడింగ్ పడేది. నేను మీ దగ్గరికి వచ్చాక తగ్గిందండి. మళ్ళీ భువనగిరి వచ్చాను, నాకు కొంచెం పర్వాలేదండి, మొత్తం తగ్గింది.
ఆమె.
మళ్ళీ కాళ్ళు తిమ్మిరి వస్తుంది, తగ్గటం లేదని వాళ్ళు వచ్చాను.
ఓకే, అంటే బాత్రూంలో బ్లడ్ వస్తుందా?
అప్పుడు వచ్చేదండి, ఇప్పుడు లేదు.
ఎన్ని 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 ఎంతకాలంగా?
నాకు ఏడు నెలలు అవుతుందండి మీ దగ్గరకు వచ్చి.
అది కాదు, ఎన్ని సంవత్సరాలు ఉందా బాధ మీకు?
నాకు నా ప నాలుగు సంవత్సరాలు అయిందండి క్యాన్సర్ వచ్చి. అయ్యే కీమోలు రేడియేషన్ పెట్టాక మూడు సంవత్సరాలు అలాగొచ్చింది, తగ్గిపోయింది.
అంటే కీమోలకి తగ్గిపోయిందమ్మా.
కీమోలోను రేడియేషన్ పెట్టారండి, లేదండి మీ దగ్గరకు వచ్చాక తగ్గింది, మీ దగ్గరకు వచ్చాక తగ్గింది.
మరి అది ప్లా అక్కడ కూర్చున్నప్పుడు ప్లాన్ వేరు ఉంటుంది, ఇక్కడికి వస్తే ప్లాన్ మారిపోతుంది.
అదే
చప్పట్లు కొట్టాడు గట్టిగా. అంటే ఏ ఊరు అన్నారు అది?
మాది ప్రకాష్ నగర్ అండి, పెదవేగి మండలం, ఏలూరు జిల్లా.
పెదవేగి మండలం, ప్రకాష్.
ప్రకాష్ నగరం మాది గ్రామం, ఏలూరు దగ్గర.
చాలా ఫస్ట్ మీరు gurrasm guda వచ్చేప్పుడు బాధలో వచ్చారు.
గుర్రం కూడా వచ్చాను, బాధలో వచ్చాను.
అంటే కీమోలు పెట్టినా అది పెట్టినా అప్పుడు తగ్గలేదు.
కీమోలు అయ్యి క్యాన్సర్గా పెట్టారండి, గర్భసంచి క్యాన్సర్. అవి పెట్టాక బ్లీడింగ్ వస్తుంటే మా అమ్మగారిని తీసుకొని వచ్చానండి.
ఆహా,
అమ్మగారికి కడుపులో గడ్డ అంటే వచ్చాను. అలాగే నేను అక్కడికి వచ్చాక నాకు ఆ బ్లీడింగ్ బాత్రూమ్కి వెళ్ళేది తగ్గిందండి. ఏడు నెలల పైన అయిందండి తగ్గి.
చప్పట్లు కొడతాం గట్టిగా. భువనగిరి మనకి రెండు చోట్ల ప్రార్థన జరుగుతుంది. ఒకటి శనివారం ఏమో gurrasm guda, యేసు ఆశ్రయపురం gurrasm guda శనివారం. అలాగే మంగళవారము భువనగిరిలో జరుగుతుంది. ఈ తల్లి అక్కడికి వచ్చారు, తర్వాత ఇక్కడ కూడా వచ్చారు. కొంచెం నేను గుర్తుపెట్టాను.
వచ్చానండి, భువనగిరి వచ్చానండి.
ఓకే, ప్రభుకి మహిమ. ఏలూరు అంటే మేము కొంచెం గుర్తుపెట్టాను. చప్పట్లు కొడతాం మరొకసారి.
అలాగే అలాగే వాళ్ళ మా కోళ్ళ గారికి నిర్ణయ ఆపరేషన్ పడుద్ది అంటున్నారండి.
ఆమె.
అది కూడా పడకూడదంటే పడకుండా ఉంటే మాది కూడా ఒక సాక్ష్యం చెప్పుకోవాలని వాళ్ళ గట్టిగా వచ్చాను.
Okay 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 right, thank you Jesus. Amen. పట్టుకోండి. Fire in the name of Jesus Christ. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. లేపండి లేపండి. హల్లెలూయా. పట్టుకో పట్టుకో పట్టుకో. The fire the Holy Spirit. Amen. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా.
హల్లెలూయా,
కొట్టు, లేపో, సౌండ్ లేపు ఇంకా.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. చేతులు పైకెత్తి.
హల్లెలూయా, హల్లెలూయా,
Thank you. తల్లి ఏదైతే బలహీనతలతో ఉన్నారో, ఏ బాధలతో ఉన్నారో, ఏ వ్యాధులతో ఉన్నారో, యేసుక్రీస్తు అధికారములలో
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమేన్. ఎవరు?
పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం.
ఆమేన్. ఎవరు ఎవరు మీ వాళ్ళు ఎవరు వచ్చారు? ఎవరు?
మా అమ్మాయిని తీసుకొచ్చానండి వాళ్ళ. ఆవిడకి ఆవిడకి షుగరా బీపీ అండి.
ఏది ఏమైంది ఆవిడికి? షుగర్ బీపీ ఎక్కడుందో చెయ్యొద్దమ్మా, నిలబడి చాలు.
విజయవాడ అండి ఆవిడది.
విజయవాడేనా?
ఇంకా చాలామంది వచ్చేవాళ్ళు, చెప్పలేదు నేను. నిన్న టీవీలో చూసి వచ్చానండి.
మేము ఒక్కరోజు రెండు రోజులు వేసాం, ఎక్కువ వేయలేదు.
నిన్న నిన్నే చూశానండి.
ఓకే చాలు చాలు. Okay, praise the lord, హల్లెలూయా. దేవుడే దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా.